శుభోదయం భవానీలు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఆ గాయత్రీదేవి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా ఊర్లో ఉన్న దుర్గాదేవి గుడిలో గాయత్రీదేవి అవతారం అండి. ఈరోజు గుడిలో ఉదయాన్నే అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఇంట్లో శనివారం కదండి, పిండి దీపారాధనతో శ్రీ వెంకటేశ్వర స్వామికి పిండి దీపారాధన చేసుకున్నాను. అంతేకాదు మిగతా చాలా చోట్ల మా ఊర్లోనే చిన్న చిన్న అమ్మవార్లు పెడతారు కదండి దుర్గాదేవి పూజ కోసం, అక్కడ అన్నపూర్ణాదేవి అవతారం పెట్టారు. అందుకే నేను అన్నపూర్ణాదేవి అమ్మవారికి కూడా తాంబూలం పెట్టుకున్నాను ఈరోజు. ముందుగా పిండి దీపారాధన ఏ విధంగా పెట్టుకోవాలి, పిండి దీపారాధన చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు ఉంటాయో నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుందాం అనుకొని ఈ వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా తెలిసినట్టయితే వీడియో స్కిప్ చేసేయండి, తెలియని వాళ్ళు ఎవరైనా తెలుసుకుంటారనే ఉద్దేశంతో మాత్రమే వీడియో తీస్తున్నాను. ముందుగా శుభ్రపరచుకున్న ఒక చిన్న రాగి పళ్ళెం కానీ ఇత్తడి పళ్ళెం కానీ తీసుకొని అందులో ఒక కప్పు లేకపోతే కప్పున్నర వరిపిండి, ఇది షాప్లో కొనే వరిపిండి కాదండి, మనం ఇంట్లో బియ్యం కడిగి ఎండబెట్టి పిండి పె కొట్టించుకోవాలి. ఆ పిండి వేసిన తర్వాత నేను పంచదార వేస్తున్నాను, బెల్లం కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. బెల్లం అవైలబిలిటీలో లేక నేను పంచదార వేస్తున్నాను. నెయ్యి వేసుకోవాలి ఫ్రెండ్స్. నెయ్యి తర్వాత ఆవు పాలు పోసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదు ఉత్తి పాలతో కూడా కలుపుకోవచ్చు. పిండి మనం కలిపే కన్సిస్టెన్సీని పెట్టి దీపం అనేది బాగా ఉంటుంది. అరటిపండు కూడా వేసుకోవచ్చు, నేను అరటిపండు కూడా వేసాను. పిండి బాగా కలుపుకున్న తర్వాత చక్కగా ప్రమిదలు చేసుకోవచ్చు ఫ్రెండ్. మనం ఈ పిండి ఎంత బాగా కలుపుతామో అంత బాగా ప్రమిదలు వస్తాయి ఫ్రెండ్స్. ఈ చలివిడి దీపాలు వెలిగించడం వల్ల చాలా అంటే చాలా మంచిది. స్వామివారికి ఎంతో ప్రీతికరమైన ఈ పిండి ప్రమిదలు మనం శుక్రవారం పూట వెలిగిస్తే మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది ఫ్రెండ్స్. శనివారం ఉదయం సాయంత్రం ఈ పిండి ప్రమిదల్లో దీపారాధన చేయడం వల్ల మనం కోరుకున్న కోరికలన్నీ తీరుతాయి. ఆ శ్రీనివాసుడికి ఎంతో ఇష్టమైన ఈ పిండి దీపాలు నలభై ఒక్క రోజుల పాటు ఇంట్లో వెలిగిస్తే కోరిన కోరికలు తీరుతాయి. లేదు ఒక ఏడు శనివారాలు ఏడు శనివారాల వ్రతం చేయని వారు, చేద్దామని అనుకొని చేయలేకపోతున్న వారు, తరచూ కాళ్ళకు దెబ్బలు తగులుతున్న వాళ్ళు, వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం చేయలేక శక్తి లేక ఉన్నవాళ్ళు కనీసం ఈ పిండి దీపారాధన చేసుకున్న స్వామి కటాక్షం కలుగుతుంది. అందులోని ఇవి దేవీ నవరాత్రులు. ఇలాంటి విశేషమైన రోజు ఆ పిండి దీపారాధన చేయడం వల్ల చాలా మంచిది ఫ్రెండ్స్. ఇలా పిండి దీపారాధన చేసుకున్న తర్వాత దానికి గోవిందనామాలు బొట్ల కింద పెట్టుకొని చక్కగా దేవుడి మూల ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి దీపారాధన చేసుకోవాలి అండి.
ఇలా ఏడు శనివారాలు దీపారాధన నువ్వుల నూనెతో చేసుకుంటే మనకున్న శని బాధలన్నీ తీరిపోతాయి. అదేవిధంగా ఏడు శుక్రవారాలు దీపారాధన చేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లేదు మేము ఏమీ చేయలేదంటే కనీసం దేవీ నవరాత్రుల్లో ఒక్క శనివారం అయినా సరే ఇలా దేవుడికి పిండి దీపారాధన చేసుకోవడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది. అంతేకాదండి, ఈరోజు గాయత్రీదేవి అవతారం కనుక నేను ఇక్కడ దుర్గాదేవి గుడిలో ఏ అవతారం అయితే ఆ అవతారం ప్రసాదాలు చేసి అమ్మవారికి అదే నామాలు అష్టోత్తరాలు చదువుకుంటున్నానండి. అందుకే ఈరోజు అమ్మవారికి దుర్గా భవానీ మాతకి నేను తొమ్మిది నిమ్మకాయల మాల వేసుకున్నాను. అంతేకాదండి, అమ్మవారికి పులగాన్ని ఈరోజు నివేదన చేశాను. పులగం వండాను. గాయత్రీదేవి అమ్మవారికి పులగం కానీ, పులిహోర కానీ, పసుపు రంగు వస్త్రం కానీ అంటే చాలా ఇష్టమటండి. అందుకే నేను అవే ప్రసాదాన్ని తయారు చేసుకున్నాను. స్వామివారికి తులసిమాల కట్టి తులసిమాల వేశాను. ఇలా తులసిమాలను కట్టి తులసిమాల వేసుకొని చక్కగా మనకి తోచిన ప్రసాదాన్ని పెట్టి స్వామికి కనీసం ఒక్క వారమైనా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. కోరిన కోరికలు తీర్చే అఖిలాండ బ్రహ్మాండ నాయకుడైన ఆ శ్రీనివాసునికి మనం ఇలా పిండి దీపారాధన చేయడం వల్ల మనం అనుకున్న పనులన్నీ అవుతాయండి. నువ్వుల నూనెతో దీపారాధన చేసి ఆ దీపం కొండ ఎక్కిన తర్వాత ఇందులో మనం వేసే ఇంగ్రీడియంట్స్ కూడా వరిపిండి, నెయ్యి, ఆవు పాలే కాబట్టి చాలా ఔషధ గుణాలు ఉంటాయి. కాబట్టి పుత్రులు లేని వాళ్ళు ఎవరైనా తరువాత ఈ పిండి ప్రమిదను ప్రసాదంగా స్వీకరించడం వల్ల వాళ్ళకు పుత్రులు పుడతారండి. అంతేకాదండి, ఈ ప్రసాదాన్ని తరువాత పూజ చేసిన వాళ్ళు కూడా స్వీకరించవచ్చు. నెయ్యితో దీపారాధన చేసుకున్న, నువ్వుల నూనెతో దీపారాధన చేసుకున్న చాలా మంచిది. చల్లదనం కోసం చలివిడి వడపప్పును ప్రసాదంగా పెట్టాలి. అలా పెట్టడం కూడా చాలా మంచిది. నేను దుర్గా భవానీ అమ్మవారు అయిన ఆ గాయత్రి మాతకి పులగాన్ని ప్రసాదంగా చేశాను ఈరోజు. శ్రీనివాసుడికి ఎంతో ఇష్టమైన నూక ప్రసాదం, సత్యనారాయణ స్వామి ప్రసాదం అంటారు కదండి, ఆ ప్రసాదాన్ని చేసుకున్నాను. కోరిన కోరికలు తీర్చే కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీనివాసుడికి ఈ విధంగా దీపారాధన చేసుకుంటే ఈ దేవీ నవరాత్రుల్లో చాలా మంచిదటండి. నేను చేసుకున్నాను. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో వీడియో తీస్తున్నాను. అమ్మవారికి తాంబూలం పెట్టుకోవడానికి మూడు తమలపాకులు, రెండు చెక్కలు, తోచినంత చిల్లర, రెండు పసుపు కొమ్ములు, రెండు అరటి పళ్ళు, వేప కొమ్మ కూడా పెట్టాను ఈరోజు.
అంతేకాదు ఒక బ్లౌజ్ పీసు, గాజులు అమ్మవారికి వాయనం పెట్టుకుంటున్నానండి. ఇలా వాయనం పెట్టడం వల్ల అమ్మవారు మన ఇంటికి వచ్చి మన చేత్తో వాయనం అందుకున్న ఫీల్ నాకు కలుగుతుంది. మీకు ఎవరికైనా నచ్చితే తప్పకుండా ఇలాగా చేసుకోండి ఫ్రెండ్స్. నాకైతే ఇలా వాయనం పెట్టుకోవడం వల్ల చాలా మనశ్శాంతిగా అనిపించింది. అమ్మవారు నిజంగా కదిలి మన ఇంటికి వచ్చి మన చేత వాయనం అందుకున్నట్టు ఫీల్ అవి చేయాలి ఫ్రెండ్స్. దేవుడు ఉన్నాడని మనం పిలిస్తే తప్పకుండా పలుకుతాడు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే ఫ్రెండ్స్. ఈరోజు నా పూజా వీడియో ఈ విధంగా చేసుకున్నాను. అంతేకాదండి, ఈరోజు అన్నపూర్ణాదేవి అవతారం కొన్ని దిక్కుల అమ్మవారి అలంకరణ అన్నపూర్ణాదేవి అలంకరణతో దర్శనమిస్తున్నారు. అందుకని మా కిచెన్లో ఉన్న అన్నపూర్ణ అమ్మవారి దగ్గర కూడా నేను పూజ చేసుకున్నాను. నా పూజలో ఏవైనా తప్పులుంటే, తెలిసి తెలియక చేసే పూజలు, నా పూజల్లో ఏమన్నా తప్పులుంటే ఆ భగవంతుణ్ణి క్షమించమని కోరుకుంటున్నాను. నాకు తెలిసిన విషయాన్ని, నేను చేసుకున్న పూజా విధానాన్ని మీకు షేర్ చేద్దామనే ఉద్దేశంతో మాత్రమే వీడియో తీస్తున్నాను. అంతేకాదండి, ఇదిగోండి మా కిచెన్ రూమ్లో నేను పెట్టుకున్న అన్నపూర్ణాదేవి అమ్మవారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ వల్ల నాకు మోటివేషన్గా ఉంటుంది. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేద్దామనే ఉద్దేశంతోనే వీడియో తీస్తున్నాను. ఆఖరిన అమ్మవారికి గుగ్గులంతో ధూపం వేయండి. అమ్మవారికి గుగ్గులంతో ధూపం వేయడం వల్ల ఈ నవరాత్రి తొమ్మిది రోజుల్లో గుగ్గులం ఏ ఇంటిలో ధూపంతో ఉంటుందో, వేపాకు కొమ్మలతో అమ్మవారిని అలంకరిస్తారో ఆ ఇంట్లో అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటారు. కరువు కాటకాలన్నవే ఉండవు. ఆ సదా దుర్గా భవాని మన తోడై నడిపిస్తూ ఉంటుంది. అంతేకాదు ఫ్రెండ్స్, శ్రీనివాసునికి సాంబ్రాణి ధూపమే వెయ్యాలి కదా, అందుకని నేను సాంబ్రాణి దూష్టితో శ్రీనివాసునికి ధూపం వేసు అలా పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సాయంత్రం మా వీధిలో పెట్టిన దుర్గా భవానీ అమ్మవారు ఇక్కడే రోజు మేము కుంకుమ పూజ చేసుకుంటాం. అమ్మవారికి హారతి ఇస్తున్నారు. అమ్మవారిని అలా చూస్తూ ఉంటే రెండు కళ్ళు చాలవండి. ఈ వీడియోని మీతో షేర్ చేసుకుందామనే ఉద్దేశంతో వీడియోస్ తీస్తున్నాను. జై భవానీ. ఆ దుర్గా భవానీ ఆశీర్వాదంతో అందరూ సకల ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, నా సబ్స్క్రైబర్లు అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. అంతేకాదండి, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సన్మంగళ నివంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని కోరుకుంటున్నాను. ఎవరైనా మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. జై భవానీ, జై మాత.
ఈరోజు స్వామివారికి ఇచ్చిన నక్షత్ర హారతి క్లిప్పింగ్ మిస్ అయింది ఫ్రెండ్స్. నిన్నటి క్లిప్పింగ్ వేసి చూపిస్తున్నాను. నిన్నట్లానే ఈరోజు నెయ్యి ఒత్తులు, నెక్స్ట్ పచ్చకర్పూరంతో అమ్మవారికి, నెక్స్ట్ శ్రీనివాసులకి, పద్మావతి లక్ష్మీదేవి అమ్మవారికి హారతి ఇవ్వండి. మీ ఇంట్లో సకల ఐశ్వర్యాలు కలగాలని ఆ భగవంతుని మనస్ఫూర్తి.